హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను ఇలా 2 బైట్ జాకెట్ను తీసుకున్నాను. దీన్ని వచ్చేసి ఇలా నీట్గా సవరించుకొని క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత కింది సైడ్లో మన క్లాత్ ఎగుడు దిగుడు ఉంటుంది కదా, దాన్ని ఒకసారి ఇలా సరి చేసుకున్నాం. ఇలా క్లాత్ మొత్తాన్ని సరి చేసుకొని మనం బ్లౌజ్ మెజర్మెంట్లు మెజర్ చేసుకుంటూ దీనిపైన వాటిని మార్కింగ్ చేసుకుంటూ కట్ చేసుకున్నాం. చాలా వీడియోస్లో నేను స్టార్టింగ్లో నేర్చుకునే టైంలో చూశానండి, చాలా వరకు బ్లౌజ్ తోటి చూపిస్తారు, టేప్ కొలతలతోటి చూపించారు. మాకు నేర్పించడం అయితే అలానే నేర్పించారు. అలా బ్లౌజ్ లాగినప్పుడు మనము పెట్టినప్పుడు తేడా వస్తుంది. అలా కాకుండా ఇలా టేప్ యూజ్ చేసామంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం షోల్డర్ పైనుంచి బ్లౌజ్ కింది వరకు ఇలా ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలి. అది వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేశానండి. పైన ఈ మిడిల్లో మనకు బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో అంత పెట్టేసుకున్నాను. కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను కదా, పై సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్, అంటే కింద మనం బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వేయడం కోసం హాఫ్ ఇంచు, అలానే పైన షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు. అంటే మనం కొల బ్లౌజ్లో తీసుకున్న మెజర్మెంట్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా, తర్వాత వచ్చేసి నడుము లూజ్ చూసుకున్నాం. ఈ నడుము లూజ్ చూసేటప్పుడు మనము ఉక్సు పట్టిని తీసుకోవచ్చండి. కాజా పట్టిని అయితే మెజర్మెంట్లోకి తీసుకోకూడదు, అది మనకి కింద సపోర్ట్ క్లాత్గా ఉంటుంది కదా ఉక్సులు పెట్టడానికి, అది మెజర్మెంట్లోకి రాదు. కాబట్టి కాజా పట్టిని మెజర్ చేసుకోకండి. ఇలా నడుము లూజ్ తీసుకొని దీన్ని నాలుగో భాగాన్ని ఇక్కడ వేసుకోవాలి. నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని 4 భాగాలుగా టేపును ఫోల్డ్ చేసుకొని ఆ నాలుగో భాగం అక్కడ వేసుకొని బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచు వేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు మీడియం సైజ్ బ్లౌజ్ అండి. మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నేను 5.5 ఇంచులు షోల్డర్ పెడతాను, 6 ఇంచులు చంకదింపు పెట్టేస్తాను. ఇలా 6 ఇంచులు పెట్టిన తర్వాత ఈ మిడిల్లో ఒక మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ ఎంత వచ్చిందో దానికంటే ఇది, సారీ అండి, నడుము ఎంత వచ్చిందో దానికంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. మనం చిన్న సైజ్ బ్లౌజ్ అయితే నడుము ఎంత ఉంటే చెస్ట్ అంత వస్తుంది కదా, కానీ ఇది నడుముకు చెస్ట్కు అనేది ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ తేడా వస్తుంది. ఇలా వేసిన తర్వాత నేను చెస్ట్ లూజ్ను ఒక హాఫ్ ఇంచు పెంచుకొని వేసుకున్నానండి కింద నడుము లూజ్ కంటే. మీకు అలా అర్థం కాలేదంటే ఒకసారి బ్లౌజ్నైనా మెజర్ చేసుకోవచ్చు. ఉక్సు పట్టి సైడ్ కొలుసుకున్నా అంటే మీకు చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది. తర్వాత వచ్చేసి చంకను చూస్తున్నాను. చంక ఇలా ఎల్ షేప్లో వేసుకొని ఇంచు పావు పెట్టేసుకొని ఆ కార్నర్లో ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా రౌండ్ ఇచ్చుకున్న తర్వాత చంకలు చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను.
ఏం లేదండి, మనం బ్లౌజ్ పొడవు తీసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నడుము లూజ్ తీసుకొని ఆ నడుములో నాలుగో భాగం వేసుకొని బ్యాక్లో డాట్ కోసము అలానే ఖర్చు కోసం యాడ్ చేసుకున్నామంటే కింద వచ్చేస్తుంది. మీకు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే నడుము లూజ్ ఎంత ఉంటే అంత చెస్ట్ వేసుకోండి. లేదు మీడియం సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు నుంచి ముప్పావు కానీ హాఫ్ ఇంచు కానీ నడుము కంటే చెస్ట్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలా లేదనుకుంటే చెస్ట్ కొలత కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా చెక్, ఇది పైన ఖర్చును వదిలేసి ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నానండి, కరెక్ట్గా వచ్చిందో రాలేదో అనేసి. కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నెక్ను అనేది మెజర్ చేసుకోవాలి. ఈ నెక్కును మనం నెక్ పొడవు పైనుంచి కొలవడం కంటే కింద ఇలా బ్యాక్లో డాట్ పట్టి ఉంది కదా నెక్ వేయంగా, ఆ పట్టీని మెజర్ చేసుకుని దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకున్నాను. హాఫ్ ఇంచు ఆల్రెడీ కింద ఉంది కదా ఖర్చు, దాన్ని వదిలేసి మెజర్ చేశాను ఆ పట్టీని, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు పైన 2.5 ఇంచులు వేసాను, కింద 3 ఇంచులు వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకు నెక్ అనేది రౌండ్గా వస్తుంది. పైనుంచి కింద దాకా ఒకటే వెడల్పు వేసామంటే మనకు షోల్డర్ జారుతాయండి. కాబట్టి పైన హాఫ్ ఇంచు కింద, పైకంటే కింద హాఫ్ ఇంచు ఎక్కువ వేసామంటే షోల్డర్ పట్టినట్లుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ను మెజర్ చేశాను. ఆ నెక్ ఎంత వచ్చిందో దాన్ని ఇలా మధ్యకు ఫోల్డ్ చేసుకొని దీన్ని ఒకసారి ఇలా చెక్ చేస్తున్నాను. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఈ నెక్ మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాను. నెక్ అయినా చాలా వరకు మాకు నేర్పించే టైంలో ఇలా మెజర్ చేసే చూపించలేదండి, ఊరికే అందాజుగా పెట్టి కట్ చేసేవాళ్ళు. అప్పట్లో అంటే నేను 13 ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నాను అండి. అప్పట్లో ప్రతి మెజర్మెంట్ అనేది తీసుకునేవారు కాదు, ఉజ్జాయింపుగా కట్ చేసేవారు. కానీ ఇప్పుడు ప్రతిదీ ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి టైలరింగ్ మీద అవగాహన ఉంది కదా, చిన్న పాయింట్ తేడా వచ్చినా కానీ మనల్ని అడుగుతున్నారు, ఇలా కాదు కదా ఇలా రావాలి కదా అనేసి. కాబట్టి కరెక్ట్ మనం ప్రతిదీ మెజర్ చేస్తూ కట్ చేసుకొని కుట్టామంటే మనకి బ్లౌజులు అనేది రిటర్న్ రాదు. కస్టమర్ వచ్చి ఏదైనా అడిగినా మనము వారికి సమాధానం ఇవ్వగలం కరెక్ట్ మెజర్మెంట్ తోటి కట్ చేసి కుట్టామంటే. అలా కాకుండా ఉజ్జాయింపు కొలతలతోటి కుట్టామంటే మనకి ఊర్లలో నడుస్తుందండి, కానీ సిటీలో అయితే మాత్రము ఇంత అమౌంట్ ఇచ్చి మాకు కరెక్ట్ మెజర్మెంట్ రాలేదంటే వాళ్ళు మనతోటి గొడవ ఆడతారు కదా. కాబట్టి కంపల్సరీ ప్రతిదీ మెజర్మెంట్ తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని నేను టేప్ తోటి కొలవట్లేదండి, ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హెమ్మింగ్ కోసం కింద 1 ఇంచు వదిలేసాను. వదిలేసి చేయి లూజ్ చేసుకున్నాను. అలానే పైన షోల్డర్ జాయింటింగ్ దగ్గర వేసేసుకున్నాను. ఇక్కడ చంక ఇది వచ్చేసి నాకు చంక పీస్ పడుతుందండి, కాబట్టి సైడ్ జరుపుకున్నాను. మన చిన్న సైజ్ బ్లౌజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్ అంటే మనకి చంక లూజ్ 8 ఇంచులు ఉందండి. వీటికి వచ్చేసి చంక పీసులు కంపల్సరీ పడతాయి. మనకి 7.5 వరకు అయితే పడవు, ఇలా పడతాయి. కాబట్టి నేను దీన్ని ఫోల్డింగ్ అనేది కొంచెం జరిపి వేసుకున్నాను. అంటే వన్ సైడ్ మాత్రమే నాకు చంక పీస్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి చేయి లూజు, చేయి పొడవు, అలానే చంక ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒక చిన్న మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా, ఇలా చంక సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉండేలాగా, అది ఖర్చు కోసం అండి, అలా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి చంకన అనేది చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా అక్కడికి వచ్చేసింది. దాని తర్వాత 1.5 ఇంచు ఖర్చు పెట్టాను. ఈజీ అండి బ్లౌజ్ కటింగ్ ఇలా చేసుకున్నారంటే మీకు. ఇది వరకట్లో నేర్చుకోవాలంటే ఒక 6 మంత్స్ పట్టేదండి. ఇప్పుడు ఏం లేదు, ఒక 2-3 వీడియోస్ కంటిన్యూగా చూసి మనం పేపర్స్ కట్ చేసామంటే ఈజీగా నేర్చుకోగలం. మేము నేర్చుకున్న టైంలో ఇంత టెక్నాలజీ లేదు, చాలా కష్టపడే నేర్చుకున్నామండి. మీకేం లేదు, ఈజీగా ఇంట్లో కూర్చొని నేర్చుకోగలరు. ప్రతిదీ మీ దగ్గరికి వస్తుందండి. ఈ అవకాశాన్ని వదులుకోకుండా టైలరింగ్ నేర్చుకున్నారంటే మీరు ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. బయటికి కుట్టకపోయినా మీరు కుట్టుకున్నా ఓకే. ఇప్పుడు వచ్చేసి చేయి పొడవు, చేయి లూజ్ అన్నీ పెట్టేసుకొని కట్ చేసాం కదా. ఇది వచ్చేసి సైడ్లో జాయింట్ పడుతుంది. ఆ జాయింట్కి నేను తర్వాత వేస్ట్ క్లాత్లో తీసుకుంటానండి. ఇప్పుడు షోల్డర్ మీద కటింగ్ ఇచ్చాను. కింద ఎంతవరకు మనకు హెమ్మింగ్ పెడతామనేది అక్కడ కటింగ్ ఇచ్చాను. తర్వాత చంకలో కూడా చిన్న కటింగ్ ఇచ్చాను. తర్వాత ఒకసారి మన బాడీకి హ్యాండ్కి సరిపోతుందో లేదని ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇలా చెక్ చేసుకోకుండా కట్ చేసామంటే చేయి మిగిలిన ప్రాబ్లం అవుతుంది, బాడీ మిగిలిన ప్రాబ్లం అవుతుంది కదా. కాబట్టి మీరు కటింగ్ చేసే ముందే చెక్ చేసుకోండి. కటింగ్ చేసిన తర్వాత మన క్లాత్ రాదు కాబట్టి ఫస్టే చెక్ చేసుకొని కటింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ క్లోజ్ మన సైడ్ ఉండింది కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ రావాలి. క్లాత్ అనేది మార్చుకోవాలి. ఫస్ట్ వేసిన ప్రకారంగా వేయకూడదండి, దీన్ని మార్చుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఇలా క్రాస్గా వేసుకున్నాను బ్యాక్ పార్ట్ని ఈ క్లాత్ పైన. ఇలా వేసిన తర్వాత మనం కింద సేప్ పట్టీలు వేస్తాం కదా, దానికోసం బ్యాక్ పార్ట్ని ఇలా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకొని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. మన బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ అలానే వేసుకొని కింద ఈ 2 ఇంచులు మాత్రం ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ 2 ఇంచులకు మనకి పట్టీలు వేస్తాం కాబట్టి ఫోల్డింగ్ పెట్టేస్తాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒకసారి చెక్ చేసుకున్నాం. ఫ్రంట్లో ఈ 3 మెజర్మెంట్ తీసుకుంటే మనకు సెట్ అయిపోతుందండి. నెక్ ఒకసారి చెక్ చేసుకోవాలి, అలానే ఉక్సు పట్టి లెంత్, అలానే మెయిన్ డాట్ లెంత్, ఈ 3 మెజర్మెంట్ తీసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ అనేది చెక్ చేస్తున్నాను. ఈ నెక్ వేసేటప్పుడు మనం వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉండేలాగా దీన్ని ఇలా కరెక్ట్గా సరి చేసుకొని టేప్ని ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి మనం చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు వదిలేసి చూసామంటే మనకి కరెక్ట్గా నెక్ లెంత్ అనేది తెలుస్తుంది. ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైన వదిలేస్తున్నానండి. ఇలా వదిలేసి చూస్తే నాకు నెక్ వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. ఈ 6 ఇంచులు అనేది నేను ఇక్కడ వేసుకుంటాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ మెజర్మెంట్ తీసుకోవాలి. మెయిన్ డాట్ను ఇలా మెజర్ చేసుకొని దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ వేసేసుకున్నాము 6 ఇంచులు.
ఇక్కడ నెక్ వేసేసుకున్నాం కదా, ఇలా ఎల్ షేప్లో వేసుకుంటే మనం అక్కడ కార్నర్లో రౌండ్ ఇచ్చుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఉంది వేసేసుకొని మనము ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసింది కదా, ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను 4 ఇంచులు పెట్టేస్తున్నానండి. షోల్డర్ సెంటర్ నుంచి ఇక్కడ మనం మెయిన్ డాట్ను కూడా వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంకల లోతు, ఈ లోతు వచ్చేసి మనం ఎల్ షేప్లో వచ్చిన దగ్గర మాత్రమే తీయాలండి. టోటల్గా తీసామంటే బ్యాక్ ఫ్రంట్కు తేడా వస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి 10 ఇంచుల దగ్గర ఉందండి. ఈ కింద క్రాస్ పట్టి జాయింటింగ్ వరకు 12 ఇంచుల దగ్గరకు ఉంది నాకు. ఇది వచ్చేసి ఒక 1 ఇంచు ఖర్చు ఉండేలాగా నేను 12 ఇంచులకు కింద ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టీని మెజర్ చేసుకున్నాను. ఇలా ఉక్సు పట్టీని మెజర్ చేస్తే నాకు 3.5 ఇంచులు ఉందండి క్రాస్ బెల్ట్ వరకు. దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా ఈ 3 కొలతలండి. ఫ్రంట్లో వచ్చేసి మనకి ఈ 3 మెజర్మెంట్లు వస్తే సరిపోతుంది. నెక్, ఉక్సు పట్టి లెంత్, అలానే మెయిన్ డాట్ లెంత్, ఈ 3 తెలిస్తే సరిపోతుంది. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 2.5 ఇంచులు అనేది ఇక్కడ పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకుంటున్నాను. ఇలా ఉక్సు దగ్గర నుంచి ఇలా మనం ఇక్కడ పెట్టాం కదా, ఈ 2.5 ఇంచుల దగ్గర ఈ 3 మార్కింగ్స్, ఈ 3 మార్కింగ్లను కలుపుతూ ఇలా వేసుకుంటే మనకు ఫ్రంట్ షేప్ అనేది వస్తుంది. ఒకసారి నేను నెక్ అనేది చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. చాలామంది ఫ్రంట్లోనే కన్ఫ్యూజ్ అవుతారండి. ఫ్రంట్ పార్ట్లో ఏం లేదు, ఈ 3 మెజర్మెంట్లే. బ్యాక్ పార్ట్ తెచ్చి ఫ్రంట్ పార్ట్ పైన ఉంచేసి 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టారంటే సేప్ పట్టికి అది సెట్ అయిపోతుంది. తర్వాత ఫ్రంట్ నెక్ను అలానే ఉక్సు పట్టి లెంత్ను, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ లెంత్ తీసేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా తీసుకొని వీటి ఖర్చులు యాడ్ చేసుకున్నా అంటే సరిపోతుంది. ఉక్సు పట్టి లెంత్ యాడ్ చేసుకున్నాను, దానికి 1 ఇంచు ఖర్చు. అలానే మెయిన్ డాట్ తీసేసుకుని దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని మొత్తం మనం వేసుకున్న మార్కింగ్స్ని కలుపుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం ఆ మార్కింగ్ వెంట కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ 3/4 ఇంచు వరకు లోతు తీసానండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు వరకే తీస్తాను, ఎందుకంటే వారికి మజిల్ ఉంటుంది కదా, ఎక్కువగా తీసామంటే చంకల్లో క్లాత్ అనేది పిక్కుపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఈ చివర్లో వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా, మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేశాను. అది వచ్చేసి మనము డాట్స్ పట్టినప్పుడు క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా, కాబట్టి బ్యాక్ కంటే ఫ్రంట్ ఈ కింద సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, దీనిపైన ఇలా ఉంచేస్తే నాకు ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, చంక దగ్గర కరెక్ట్గానే ఉంది, కింది సైడ్లో ఎక్స్ట్రా ఉంది.
ఇప్పుడు వచ్చేసి వీటికి మనం షేప్ పట్టీలు ఎంత తీసుకోవాలనేది ఒకసారి చెక్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజ్ తీసుకున్న తర్వాత వాటికి బ్యాలెన్స్ క్లాత్లు అనేది మెజర్ చేసుకుంటే మనకు షేప్ పట్టి ఎంత వేయాలనేది తెలుస్తుంది. మీడియం సైజ్ బ్లౌజ్కి వీలైనంత వరకు నడుము లూజ్ ఎంత ఉందో అంత దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని వేసుకొని తర్వాత వాటికి స్టార్టింగ్లో 3.5, మిడిల్లో 2.5, చివర్లో 3 ఇంచులు వేసుకుంటే సెట్ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ కూరంచులు ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు బ్యాక్లో పట్టి కోసం తీస్తున్నాను. బ్యాక్ ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టీలు మెజర్ చేసుకున్నాం. ఇక్కడ లైట్గా క్రాస్ ఉంటే తీసేస్తున్నాను. ఈ క్రాస్ తీసేసుకొని మనము నడుము లూజ్ ఎంత ఉందో అందులో హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి నాకు 10 ఇంచులు దాకా ఉందండి. నేను ఇక్కడ 9, 9.5 ఇంచులు వేసేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత స్టార్టింగ్లో 3.5 ఇంచులు వేస్తున్నాను. తర్వాత మిడిల్ వచ్చేసి 2.5 వేసుకున్నాను. ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు వేసుకున్నాను. ఇలా దీన్ని మెజర్ చేస్తే 2.5 ఉంది, ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 3 ఇంచులు వేసాను. ఆ హాఫ్ ఇంచు అనేది ఖర్చు కోసం. ఇలా వేసుకుంటే నాకు ఈ షేప్లో వచ్చింది. ఈ షేప్ వెంట కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 2 బైట్ బ్లౌజ్ కాబట్టి నేను 6 పీసులు తీసేసుకుంటున్నానండి. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే మెయిన్ పీస్ 2, లైనింగ్లో 4 తీసుకుంటాం కదా. ఇది మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మొత్తం ఈ క్లాతే తీసేసుకోవాలి. ఇందులో వచ్చేసి నాకు రావట్లేదండి. ఇందులో వచ్చేసి 4 తీసుకుంటున్నాను. వేరే క్లాత్ అనేది యూజ్ చేసుకుంటాను దీనికి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కట్ చేస్తే నాకు సరిపోవట్లేదు కాబట్టి ఇది ఎక్కడ తీసుకుంటే మనకి వేస్ట్ కాకుండా వస్తుంది అనేది క్లాత్ని చూసుకోవాలి. ఇలా చూస్తే నాకు ఇటు సైడ్ తీసుకున్నానంటే ఇక్కడ సేప్ పట్టి ఒకటి 2 వచ్చేస్తాయండి. ఇక్కడ సేప్ పట్టీలు తీసుకొని మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లో మనము చంక పీసులు తీసుకోవాలి, అలానే నెక్ పీసులు తీసుకోవాలి కదా. ఇలా ఫోల్డ్ చేస్తే నాకు ఇక్కడ 2 వచ్చేస్తున్నాయి. అంటే మొత్తం 6 ఈ పీసులే వస్తున్నాయండి. ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని కటింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇవి మన క్లాత్ సరిపోలేదంటే లోపల మందాలకు వేరే క్లాత్లైనా యూజ్ చేసుకోవచ్చు. ఉండిందంటే ఇదే క్లాత్ వేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్ బ్లౌజ్ అయినా హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్సే చెప్పారు కదా, అంటే 7 ఇంచులే ఉన్నాయి హ్యాండ్స్. దానివల్ల నాకు 2 సేప్ పట్టీలు అనేది ఇందులో వచ్చాయి. అలా కాకుండా పొడుగు హ్యాండ్స్ అయితే మనకి 2 రావడమే కష్టంగా వస్తాయండి. ఇలా క్లాత్ని బట్టి చూసుకోండి. ఫస్ట్ మెయిన్ పార్ట్లు మొత్తం తీసుకున్న తర్వాత ఈ వేస్ట్ అంటే మనము సేప్ పట్టీలు కానీ సైడ్ సంక పీసులు కానీ మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లో చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ముందుగానే తీసేసుకున్నామంటే మనకి క్లాత్ సరిపోక వేరే క్లాత్ యూజ్ చేసామంటే బయటికి కనిపించేస్తుంది కదా. మనకి కనిపించిన ప్లేస్లో మాత్రమే వేరే క్లాత్లు అనేది యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు బ్లౌజ్ కటింగ్ పూర్తయిపోయింది కదా. వీటికి ఈ వేస్ట్లోనే నేను హ్యాండ్స్కి సైడ్ జాయింట్ చంక పీసులు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ ముక్కలు సరిపోతుందండి. ఈ మిగిలినది వచ్చేసి నాకు నెక్ పీస్లకు వచ్చేస్తుంది.
ఈ క్లాత్ జాయిన్ చేసేటప్పుడు చూసుకోండి, అడ్డం నిలువు అనేది మన నిలువులోనే క్లాత్ రావాలి. అడ్డంలో వేసామంటే సాగిపోయినట్లు అవుతుంది, హ్యాండ్ వేసుకున్నప్పుడు అంత నీట్గా ఉండదు. కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా నిలువులో తీసుకోవడానికే ట్రై చేయాలి క్లాత్. ఇలా మనకి హ్యాండ్స్కి జాయింటింగ్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇది పూర్తి అయిపోయిందండి కటింగ్. మన స్టిచ్చింగ్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. స్టిచ్చింగ్ వీడియో కూడా కంపల్సరీ పెడతానండి. మీకు ఇందులో డౌట్ ఉంటే కామెంట్ చేయండి.